తెలంగాణ అసెంబ్లీ శీతాకాల సమావేశాలకు ముందే assembly గేటు దగ్గర ఉద్రిక్తత చోటు చేసుకుంది. తొలిరోజు సమావేశాలకు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు CM revanth Reddy, అదానీ ఫోటోలతో ఉన్న టీషర్ట్లు వేసుకుని రావడంతో assembly అధికారులు అభ్యంతరం చెప్పారు. టీ షర్ట్ తీసి వస్తేనే లోపలికి అనుమతిస్తామని చెప్పడంతో సిబ్బందితో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు వాగ్వాదానికి దిగారు. ప్రతిపక్ష ఎమ్మెల్యేలను అసెంబ్లీలోని అనుమతించకపోవడంతో గేటు దగ్గర భైటాయించారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు స్పీకర్కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. తెలంగాణ అసెంబ్లీ సమావేశాలకు ముందే రగడ రాజుకుంది. సమావేశాలకు హాజరయ్యేందుకు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు CM revanth Reddy, అదానీ ఫోటోలతో ఉన్న టీషర్ట్లు వేసుకొచ్చారు. అందుకు assembly అధికారులు అభ్యంతరం చెప్పారు. టీ షర్ట్లు తీసి వస్తేనే లోపలికి అనుమతిస్తామని చెప్పడంతో వారితో బీఆర్ఎస్ ఎమ్మెల్యే వాగ్వాదానికి దిగారు. దీంతో assembly గేటు దగ్గర ఉద్రిక్తత నెలకొంది. assembly రెండు గేటు దగ్గర భైటాయించిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు assembly స్పీకర్కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. లోపలికి వెళ్లేందుకు ప్రయత్నించారు. దీంతో పరిస్థితి మరింత ఆందోళనకరంగా మారింది. టీ షర్ట్పై అభ్యంతరకరమైన వ్యాఖ్యలు, ఫోటోలుండటం వల్లే లోపలికి అనుమతించడం లేదని అధికారులు తెగేసి చెప్పారు. దీంతో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు గట్టిగా స్పీకర్కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. స్పీకర్ డౌన్ డౌన్ అంటూ కేకలు వేశారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను పోలీసులు అరెస్టు చేశారు. మరోవైపు తెలంగాణ అసెంబ్లీ సమావేశాల్లో పాల్గొనేందుకు బీజేపీ ఎమ్మెల్యేలు వినూత్నంగా అసెంబ్లీకి వచ్చారు. కమలం పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు బండ్లపై వచ్చారు. తెలంగాణ ప్రభుత్వ తీరును నిరసిస్తూ ఈ విధంగా సమావేశాలకు హాజరవడం ఆసక్తికరంగా మారింది. బీఆర్ఎస్ సభ్యుల ఆందోళనల అనంతరం assembly సమావేశాలు యథావిధిగా ప్రారంభమయ్యాయి.